నమస్తే, ప్రస్తుతం మనం ఓయూ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ఉన్నాము. ఏదైతే రెవెన్యూ శాఖలో ఉద్యోగులకు సంబంధించి ఇక్కడ నిరుద్యోగులు కొంత ఆందోళన చేపడుతున్నటువంటి అంశం చూస్తున్నాం. ఒక్కసారి వారితో మాట్లాడితే వారి డిమాండ్స్ ఏంటి, వారు ప్రభుత్వాన్ని ఏం అడగదలుచుకున్నారనే అంశాలు కూడా వారితో మాట్లాడించి చర్చిద్దాం. చెప్పండి బ్రదర్, మీ పేరు, మీ డిమాండ్స్ ఏంటి?
మాట్లాడు.
అన్నా, నేను సివిల్ ఇంజనీర్ అభ్యర్థిని. మాకు సర్వేయర్ నోటిఫికేషన్ అనేది గతంలో 2017లో ఒక్కసారే వచ్చింది. గత 8 ఏళ్ళుగా నోటిఫికేషన్ లేదు. అప్పటి నుంచి మీ సర్వేయర్లు పడతాయని వెయిట్ చేస్తూ ప్రిపేర్ అవుతూ ఉన్నాము. ఇప్పుడు స్టిల్ ఏమవుతుందంటే పాత విఆర్ఓలతోని 1000 సర్వేయర్లను అర్హత లేని వారిచే భర్తీ చేస్తా అంటున్నారు. మా డిమాండ్ ఏంటంటే మేము ఇంతమంది ఉన్నాము, మా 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 నిరుద్యోగులతో ఎగ్జామ్ పెట్టి భర్తీ చేయాలని మేము కోరుకుంటున్నాం అన్న.
యాక్చువల్లీ డిప్యూటీ సర్వేర్ పోస్ట్ అనేది సర్వీస్ రూల్ ప్రకారము diploma in civil, ITI in civil, BTech in civil పోస్టులతో భర్తీ చేయాలి యాజ్ పర్ సర్వీస్ రూల్ ప్రకారం. ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చేస్తుంటే కొత్తగా తెచ్చే ఆర్ఓఆర్ చట్టం ద్వారా పాత వీఆర్లను ఈ సర్దుబాటు చేసి వాళ్లకు ట్రైన్ చేసి డిప్యూటీ సర్వేర్ నియమించుకోవడానికి ఒక ప్రతిపాదన తెచ్చింది. దానికి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో ఇంకా 1000 మంది సర్వేర్ల కొరత ఉంది అని అసెంబ్లీ సాక్షిగా మంత్రి పొంగులేటి గారు చెప్పారు. వాళ్ళు గవర్నమెంట్ ఏం స్టాండ్ తీసుకుంటారంటే ఉన్న వీఆర్ఓలను డిప్యూటీ సర్వేర్ వాళ్ళకు ట్రైన్ చేసి చేస్తూ ఉంటారు. సిస్టమ్ వ్యవస్థలో ఏదైనా సిస్టంలో ఒక ప్రొసీజర్ ఉంటుంది, మంత్రి గారికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. డిప్యూటీ సర్వేర్ పోస్టులను టెక్నికల్ ఉన్న ఎలిజిబిలిటీ ఉన్న క్వాలిఫికేషన్ ఉన్న అభ్యర్థులతోనే ఫిల్ చేయాలి. బట్ గవర్నమెంట్ చేస్తుంటే వీఆర్ఓలు చేస్తుంది. మేము దానికి అగెనిస్ట్గా 2017లో నోటిఫికేషన్ వచ్చింది, అప్పుడు 275 పోస్టులు వచ్చింది. ఇప్పుడు 272 మాత్రమే సర్వేర్లు ఉన్నారు. దాదాపు 1000 మంది సర్వేర్లు ఖాళీగా ఉన్నాయని అంటే గవర్నమెంట్ చెప్తుంది. ఆ పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వీఆర్ఓలతో కాకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్ తోటి మా సివిల్ ఇంజనీర్లతో న్యాయం చేయాలని మేము గత 7 సంవత్సరాల నుండి ఇదే నోటిఫికేషన్ ప్రిపేర్ అవుతున్నాం. దయచేసి మా అభ్యర్థనను స్వీకరించి గవర్నమెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా 1000 పోస్టులను భర్తీ చేయాలని కోరుతున్నాం. ఇదే సివిల్ ఇంజనీర్ ప్రాముఖ్యత ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. దేశానికి రాష్ట్రానికి సివిల్ ఇంజనీర్లకు ప్రాముఖ్యత చాలా ఉంది. మీరు సివిల్ ఇంజనీర్ వైపు మొగ్గు చూపాలి. అందరూ సిఎస్సి సైడ్ ఆ సైడ్ పోతా అంటే సివిల్ ఇంజనీర్ రాష్ట్రానికి భారత నిర్మాణానికి సివిల్ ఇంజనీర్ ప్రాముఖ్యత. ఎందుకంటే డిప్యూటీ సర్వే అనేది ఒక Technical post. మేము గత 4 సంవత్సరాలు బీటెక్ సివిల్ మాకు సర్వేయింగ్ ఉంటుంది. లాటిట్యూడ్ లాంగ్వేజ్ వాళ్ళకి ఏం తెలుసు, ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద ఒక అవగాహన ఉంటుంది. ఒక 4 సంవత్సరాలు ప్రాక్టికల్స్ అన్ని చేసి ఉంటాం మేము. కాబట్టి ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు సివిల్ ఇంజనీర్ యొక్క ప్రాముఖ్యత చాలా అవసరం. దట్టు ఇప్పుడు కొత్తగా తెచ్చే ఆర్ఓఆర్ చట్టంలో మేము చాలా ఆతృతతో మంచిగా వర్క్, మంచి యువ ఎఫిషియన్సీతో వర్క్ చేయడానికి రెడీగా ఉన్నాం. దయచేసి ఈ పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఫిల్ చేయాలని కోరుకుంటున్నాం.
దాదాపు 1000 పోస్టులు ఉన్నాయి.
దాదాపుగా 1000 పోస్టులు ఉన్నాయి. దయచేసి ముఖ్యమంత్రి కూడా మాట్లాడారు. ఇగో ఇది మా
ఈ దేశ భవిష్యత్తు నిర్మాణానికి అవసరమైన ఫ్యాకల్టీస్ కానీ అవసరమైన సబ్జెక్ట్స్ కానీ మీరు స్లోగా అవి కనిపించకుండా కనుమరుగవుతున్నాయి. Example civil engineering.
ఈ దేశము అభివృద్ధి చెందుతున్న దేశం. అభివృద్ధి చెందే దేశానికి అత్యధికంగా అవసరమైంది సివిల్ ఇంజనీర్లు. కానీ ఆ Civil engineering కోర్సులు చాలా కాలేజీలు వాళ్ళకి శాంక్షన్ అయిన అడ్మిషన్స్ని స్లోగా కంప్యూటర్ సైన్స్కి, అదర్ యాక్టివిటీస్కి షిఫ్ట్ చేసి వీటిని తగ్గించుకుంటూ పోతున్నారు. కొన్ని కాలేజీలు అయితే కంప్లీట్గా సివిల్ ఇంజనీరింగ్ను క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రతిపాదనలు నా ముందుకు వచ్చినాయి. నా సూచన ఏంటంటే సివిల్, మెకానికల్ అండ్ ఎలక్ట్రికల్ ఇంజనీర్స్ని మ్యాండేట్.
దయచేసి ముఖ్యమంత్రి గారు, మీరు రాష్ట్రంలో సివిల్ ఒక భవిత ఉండాలంటే, సివిల్ ఇంజనీర్ కాపాడాలంటే ఉన్న డిప్యూటీ 1000 సర్వే పోస్టులను మా టెక్నికల్ క్వాలిఫికేషన్లో బీటెక్ అభ్యర్థుల్లో, ఐటీఐ అభ్యర్థులు, డిప్లొమా అభ్యర్థులు భర్తీ చేయాలని కోరుతున్నాం. మొన్న ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన గల ఖాళీల గురించి మంత్రి పొంగులేటి గారు అసెంబ్లీలో మాట్లాడారు, అది కూడా కొంచెం చూడండి.
గ్రామానికి ఇస్తున్న తప్పకుండా శిక్షణా కార్యక్రమాన్ని ఇవ్వాలనేది మీ సూచనతో అంతకుముందు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్లో కూడా డిస్కషన్ వచ్చింది అధ్యక్ష. దాన్ని వాళ్ళకి ట్రైనింగ్ క్లాసులు ఇవ్వాలనుకుంటున్నాం. ఇక్కడ ఉన్న సభ్యులు ఎవరు అడగని దానికి కూడా ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చే టైంకి 235 మంది సర్వేయర్లే ఉన్నారు అధ్యక్ష. ఇప్పుడు కూడా పెద్దగా డిఫరెన్స్ లేదు, అదే ఇంకో 5-10 మంది సర్వేయర్లు అటు ఇటు ఉన్నారు. నియర్లీ మినిమం మనకు ఒక 850 నుంచి 900 సర్వేయర్లు రిక్వైర్మెంట్ ఉన్నారు అధ్యక్ష. ఏదైతే ఆ విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థ టోటల్గా అబాలిష్ చేసి వివిధ శాఖల్లో పేరుకు ఉన్నారు తప్ప అక్కడ పని వాళ్ళకి ఏమీ లేదు. దాంట్లో నుంచి టెక్నికల్గా ఫిట్ అయ్యే వాళ్ళని పిక్ చేసుకొని వాళ్ళకు కూడా ట్రైన్ చేసి ఒక 1000 మంది సర్వేర్లు కూడా
ఇప్పుడు మంత్రి గారు ఏమంటున్నారంటే విఆర్ఓలను టెక్నికల్ వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి ఫిల్ చేసుకుంటాను డిప్యూటీ సార్.
వాళ్ళని కూడా ప్రతి
ఒక ప్రొసీజర్ ఉంటుంది దేనికైనా, మంత్రి కావడానికి ఒక ప్రొసీజర్ ఉంది, ఎమ్మెల్యే కావాలి, అక్కడ గెలిచి రావాలి, ఒక ప్రొసీజర్ ఉంటుంది, దాని ప్రకారం వెళ్ళాలి. ఇప్పుడు డిప్యూటీ సార్ అనే పోస్టు సర్వీస్ రూల్ ప్రకారం టెక్నికల్ క్వాలిఫికేషన్ గత తరతరాల నుండి ఎప్పటి నుండో వస్తుంది అది. అప్పటి ఇప్పటివరకు ఇట్లాంటి చరిత్రలో ఎప్పుడు లేదు. ఈ ప్రజాప్రభుత్వం అంటున్నారు కదా, ప్రజల యొక్క ఆలోచనలను వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోవాలని మేము కోరుకుంటాం. ఈ 1000 దాదాపు 800 900 1000 పోస్టులను డిప్యూటీ సర్వర్ పోస్టులను టెక్నికల్ క్వాలిఫికేషన్ మాతో భర్తీ చేయాలని, మమ్మల్ని న్యాయం చేయాలని, సివిల్ ఇంజనీర్ రాష్ట్రంలో బతకాలంటే ఈ ఉన్న పోస్టులను అందరినీ సివిల్ ఇంజనీర్తో భర్తీ చేయాలని కోరుకుంటాం.
మంత్రి చెప్తున్నాడు ఇప్పుడు డైరెక్ట్గా రికమెండ్ చేయమని.
మన రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి
ponguleti srinivas reddy డైరెక్టర్ అంటున్నారు, మేము 2 సార్లు కలిసినాం, మీతో చేసుకోము, మేము చేసుకోము, మేము ఆల్రెడీ స్టాండ్ తీసుకున్నాము, మాకు తెలియదు ఏం చేయాలో మీరు ఇవ్వాలి. ప్రజాప్రభుత్వము మేము తెచ్చుకున్నాము, మేము తెచ్చుకున్న ఈ ప్రభుత్వం నిరుద్యోగులతో ఏర్పడింది, అందరికీ తెలుసు. ప్రజాపాలన తెచ్చుకున్నాం మేము, అందరితో జనాలను చైతన్యం చేసి రైతు బంధు వచ్చినా ఏది వచ్చినా మా ఇంట్లో వాళ్ళని చెప్పి రైతులను అందరినీ చెప్పి వాళ్ళకి ఒక కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచి అవకాశాలు వస్తాయి, మా భవిష్యత్తు బాగుంటుందని చెప్పి మేము అందరికీ ఎలక్షన్ టైంలో కూడా అందరినీ మోటివేట్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేటట్లు చేసినాం. దయచేసి మా అభ్యర్థనను స్వీకరించాలని కోరుకుంటున్నాం.
మరి రాష్ట్రంలో ఆ ప్రభుత్వం పొంగులేటి శ్రీనివాస్ గారిని తీసుకున్నటువంటి నిర్ణయం, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అసలు సరికాదు. ఈ యొక్క టెక్నికల్ సంబంధించినటువంటి civil engineering, ITI, diploma graduates మాత్రం వారికి సంబంధించిన పోస్టులు మాత్రం విఆర్ఓలకు ఇవ్వడం అనేది మాత్రం ఎలాంటి అసలు సరికాదు. ఆనాడు తెలంగాణ రాష్ట్రం అనేది తెలంగాణ రాకముందు కూడా మనం ప్రభుత్వ ఉద్యోగాల కోసం కొట్లాడాం. ఈనాడు కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చినా కూడా ప్రభుత్వ ఉద్యోగాల కోసం, మా ఉద్యోగాలు మా కోసం కొట్లాడుతున్నాం అంటే అది ఒక ప్రభుత్వం యొక్క చర్యలు, ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు అనేది సరికాదనేది అదే ఒక మనకి ఈ సందర్భంగా అర్థమవుతుంది. ఈ టెక్నికల్ చేసినటువంటి మా యొక్క civil engineering గ్రాడ్యుయేట్స్కి వాళ్ళకి ఏం సంబంధం లేని నాన్ టెక్నికల్ విఆర్ఓలకు ఇవ్వడం అనేది అసలు సరికాదు. ఇప్పుడు ప్రాబ్లం ఒక సపోజ్ ఊళ్ళోకి వెళ్ళిపోతే ఊళ్ళలో ల్యాండ్ విషయం అనేది ల్యాండ్ యొక్క అవగాహన, ఆ యొక్క చైన్, ఆ యొక్క సర్వే, జీపీఎస్, ఆ యొక్క టెక్నికల్ ఇష్యూలు అన్నీ ఒక సివిల్ ఇంజనీరింగ్ మాత్రమే అర్థమవుతాయి.
చాలా మెయిన్ ఇష్యూ ఉంది ఇక్కడ. అవును,
వాళ్ళు ఇప్పుడు విఆర్ఓలు అనేది ల్యాండ్ ఇలా కొలవడం వల్ల, అలా ఇలా చేయడం వల్ల ఒక కుటుంబానికి వాళ్ళకు తగాదాలు చంపుకునే పరిస్థితి ఏర్పడుతుంది.
సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది.
మాకు ఆ టెక్నికల్ సంబంధించిన పోస్టులు మాకు మాత్రమే అవగాహన ఉంటుంది.
డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాలి,
అవి ఖచ్చితంగా మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం, ఖచ్చితంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ త్రూ టీజీపీఎస్సీ ద్వారా మాత్రమే మాకు రిక్రూట్మెంట్ చేయాలి.
డైరెక్ట్ రిక్రూట్మెంట్ త్రూ టీజీపీఎస్సీ భర్తీ చేయాలి.
మనకు అనే ప్రభుత్వం ఈ యొక్క చర్యలు అనేది మమ్మల్ని తీవ్రంగా నష్టపరుస్తుంది, తీవ్రంగా బాధిస్తుంది. ఈ యొక్క చర్యల వల్ల ప్రభుత్వం తీసుకునే చర్యల వల్ల ఎలాంటి విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ బాధపడే విధంగా ఉండకూడదని మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. మీరు కూడా గుర్తుంచుకోవాలి. ఈ సందర్భంగా నేను సవాల్ విసురుతున్నా, మీరు కనుక మా యొక్క నిర్ణయాన్ని మాత్రం వెనక్కి తీసుకోక మాత్రం మేము ఎక్కడ తగ్గాలో అసలు తగ్గమో మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం సార్.
అసెంబ్లీలో కాకుండా మొన్న ముఖ్యమంత్రి మాట్లాడినప్పుడు సివిల్ ఇంజనీర్లను పట్టించుకోవాలని ఏదో మాట్లాడినట్టున్నాడు కదా, ఇవాళ మంత్రి ఏమో ఇలా మాట్లాడుతున్నారు, ఎట్లా
అవును,
ఎస్, అంటే civil engineering మన revanth reddy గారికి కోర్ మీద ప్రాధాన్యం ఇవ్వాలి.
చూడొచ్చు దీన్ని?
Civil engineering, mechanical core అనేది భవిష్యత్తుకు పునాది. పునాది లేకపోతే రాష్ట్రం బాగుండదు. కోర్కు ప్రాధాన్యం ఇవ్వాలంటున్నారు. ఇవాళ మంత్రి గారు ఆ కోరులో ఉన్నటువంటి కోరులో ప్రాధాన్యం పునాది లాంటి సివిల్ ఇంజనీరింగ్ యొక్క ఉద్యోగాలు అనేది అలా వేరే వాళ్లకు భర్తీ ట్రైనింగ్ ద్వారా భర్తీ చేయడం అనేది ఎలాంటి సరికాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇక్కడ మీరు చూసినట్టయితే వీళ్ళంతా ఇంజనీరింగ్ స్టూడెంట్స్, కొంతమంది డిప్లొమా అయిపోయినాయి, బీటెక్ అయిపోయి ఎంటెక్ చదువుతున్నారు. అయితే ఇప్పుడు విఆర్ఓ వాళ్ళకి ఏం తెలుస్తుందండి, చైన్కి ఎన్ని లింకులు ఉంటాయి, టేప్ మెజర్మెంట్ ఏంది? ఇప్పుడు ఒక్క గజంతో అన్నదమ్ములు కొట్టుకున్న పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ Technical post ని ఓన్లీ టెక్నికల్, అదైనా సివిల్ ఇంజనీరింగ్లో డిప్లొమా అయినా బీటెక్ వాళ్ళతోటే భర్తీ చేయాలి. లేని పక్షంలో ఏమైందంటే విఆర్ఓలు తెచ్చిపెడితే వాళ్ళకేం తెలియదు కదా. ఇప్పుడు సిఎస్సి తీసుకున్నవాడు అదో ఏదో సాఫ్ట్వేర్ జాబ్తో పోతాడండి, అదో ఏదో ప్యాకేజ్ తోటి. ఈ సివిల్ తీసుకున్న వాళ్ళు ఏంటంటే ప్యాషన్ తోటి వాళ్ళకున్న ఆపర్చునిటీ, ఏకైక ఆపర్చునిటీ గవర్నమెంట్లోనే. అది కూడా వీళ్ళు దీన్ని భర్తీ చేయకుండా డిలే చేసి వీఆర్ఓలు చేయడం అనేది అది సరైన కాదు నిర్ణయం. పొంగులేటి గారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం గవర్నమెంట్ని, మీరు ఒకసారి దీన్ని పునరాలోచన చేసి లేని పక్షంలో మేము ధర్నా చౌక్ దగ్గర ధర్నా పెడతాం, లేకపోతే అసెంబ్లీనైనా సచివాలయమైనా ముట్టడి చేయడానికి కూడా మేము ముందుంటామని తెలియజేస్తున్నాం.
ప్రభుత్వాన్ని కలిసే ప్రయత్నం మంత్రులు
ప్రభుత్వాన్ని ఆల్రెడీ కలిసినాం. ప్రభుత్వం తరపున ponguleti srinivas reddy గారికి నివేదిక ఇవ్వడం జరిగింది. టీపీసీసీ ప్రధాన కార్యదర్శి మానవతారాయ్ గారికి, తీన్మార్ మల్లన్న గారికి, అధ్యక్షుడైన టీపీసీసీ అధ్యక్షుని కూడా కలవడం జరిగింది. ఇప్పుడు ఓన్లీ మేము మా బాధని మీకు వ్యక్తం చేస్తున్నాము. మీరు పట్టించుకోని పరిస్థితిలో మాత్రం ఈ నిరుద్యోగుల ప్రభుత్వం ఇది, మీరు పట్టించుకుంటారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. లేని పక్షంలో మేము వీళ్ళు ఈ నిరుద్యోగులను ఎంతకైనా తెగించేటట్టు ఉన్నారు కాబట్టి revanth reddy గారు ప్రత్యేక దృష్టి పెట్టి దీని మీద నిర్ణయం తీసుకోవాలని మేము కోరుతున్నాం.
అంటే విఆర్వేలకు ట్రైనింగ్ ఇస్తే ఆ ద్వారా పోస్టులు భర్తీ చేస్తే ఇప్పుడు మీకు ఎంతమందికి అన్యాయం జరగవచ్చు?
దాదాపుగా ఇప్పుడు భర్తీ 1000 మంది 1000 పోస్టులే కనపడుతున్నాయి.
దాదాపు ఒక
కానీ దీని మీద ఆధారపడి ప్రిపేర్ అయిన వాళ్ళు దాదాపు ఒక 50 నుంచి 60 వేల మంది ఉన్నారు.
ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలా మంది
కాబట్టి డిప్లొమా IT కలిపి 1 లక్ష మంది ఉంటారండి.
అన్ని
కాబట్టి మీరు 1000 పోస్టులను చూడొద్దు, కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎంతమందో చూసి ఆలోచన చేయాలని మేము ఈ గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. వాళ్ళు కడుపు నిండి ఉన్నారు, వాళ్ళకి ఆల్రెడీ జాబ్ వచ్చింది, వాళ్ళ కడుపు నిండింది. మరి ఇప్పుడు Civil engineering చేసి పట్టా పొందిన మేమేం చేయాలి? వాళ్ళనే నువ్వు భర్తీ చేస్తే ఓన్లీ సివిల్ మీద ఆధారపడి మాకు ఏముండవు అన్న, IT జాబ్లు ఉండవు, సాఫ్ట్వేర్ జాబ్లు ఉండవు. ఓన్లీ Civil engineering background ఉన్న వాళ్ళకి ఏంటంటే ఈ గవర్నమెంట్కి ఎంత విధంగా సహాయపడాలి, మేము ఈ గవర్నమెంట్లో భాగం కావాలని ఉంటాం కాబట్టి ఒక్కసారి పొంగులేటి గారు మళ్ళీ మీ నిర్ణయాన్ని పునరాలోచన చేయాలి. దీన్ని revanth reddy గారి దృష్టికి కూడా మేము తీసుకుపోవడానికి ప్రయత్నిస్తాం. గవర్నమెంట్ మాకు పాజిటివ్గా ఉందని మేము ఆలోచిస్తున్నాం.
ఆశిస్తున్నాం.